Bala sir, మీ అభిమానులందరికీ తెలుసు మీరు అపారమైన భక్తి, చాలా మీ నరనరాల్లో మీ జీవితం అంతా శివమయమే కాదు, అందరి దేవుళ్ళని ఆరాధిస్తారు. మీ జీవితంలో శివుడు ఇంపార్టెన్స్ ఏంటి?
అంటే వాగ్రత సంపర్తం వాగ్రత ప్రతిపత్తే జగతు పితర వందే పార్వతీ పరమేశ్వరం ఉంటాం. తల్లిదండ్రులు కనిపించే పార్వతీ పరమేశ్వరుల స్వరూపాలు. నగాయత్ర పరం మంత్రం నమాతు పరదేవత నారే పరతస్త్రాత నానృతాత్ పాతకం పరం, అది తల్లి ప్రార్థన. తండ్రి ప్రార్థన వచ్చి అస్మాత్ పార్థివత ప్రాదుర్భూతన భక్తి గురుణ సంతుర్ మాంసి శాస్త్రం తస్మై సర్వజ్ఞ మూర్తే పిత్రే. అంటే సగం దేహాన్ని ఇచ్చింది ఆ తండ్రి. మంచి గురువులు దగ్గర శుశ్రూష చేసి జ్ఞానాన్ని విద్యని పొందమని. దాంట్లోనే ఒక భాగం మన సనాతన హైందవ ధర్మం. అంటే మన వాళ్ళు చాలామంది ఉన్నారు గొప్ప, మన వేదాలు మామూలు కావు. ఇప్పుడు ఆయన దండిభట్ల విశ్వనాథ శాస్త్రి గారు అయితేనేమి, ఆయన అప్పుడు నాజీలు హిట్లర్ ఉన్న టైంలో ఆయన్ని కిడ్నాప్ చేసి జర్మనీకి తీసుకెళ్ళి, ఈరోజు కూడా జర్మనీ క్యాపిటల్ బెర్లిన్లో ఆయన చిత్రపటం ఇప్పటికీ ఆయన ఫోటో ఉంది అక్కడ ఎక్స్టర్నల్ అఫేర్స్ మినిస్ట్రీలో ఇవాళకి ఆయన ఫోటో ఉంది. అంటే మన వేదం తర్జుమా చేసి ఎలా వాళ్ళు ఈ ఎలక్ట్రాన్స్ న్యూట్రాన్స్ ఇవన్నీ ఒక కంప్యూటర్ని కనిపెట్టారు, ఎలా ఇవాళ ఆ పెద్ద కంప్యూటర్కి అందంది గదికి రెండింతలు ఉండేదాన్ని ఆ రోజుల్లో, దాన్ని ఎలా అలాగే న్యూక్లియర్ బాంబ్స్ ఇవన్నీ కూడా మన వేదంలో నుంచే, మన అధర్వణ వేదంలో నుంచే దాన్ని తర్జుమా చేసి వాళ్ళు కనిపెట్టింది. అలాగే ఇప్పటికీ మనం మెల్బోర్న్కి వెళ్తే యూనివర్సిటీ ఆఫ్ అది సర్జన్స్ ఏదో ఉంది అక్కడ, అక్కడ శుశ్రూషుడని అప్పుడు ఆ రోజుల్లో మరి ఆయన ఇవాటికి ఆయన స్టాచ్యూ ఉంది అక్కడ, బస్ట్. ఆయన ఒక ఋషి. అంటే మరి అనస్థీషియా అది లేకుండా ఎలా ఆపరేషన్ చేసేవారు ఆ రోజుల్లో ఏమన్నా.
Father of rhinoplasty, Sushruta Samhita.
Rhinoplasty.
So శుశ్రూషుడు ఇవన్నీ చాలా గొప్ప వాళ్ళు. మీ వేదాల సారాంశాన్ని వాళ్ళు సరైన సారాంశాన్ని తీసుకుని, అంటే దాని అధర్వణ వేదం వరకు చెప్తున్నాను.
ఓకే.
వేరే సామవేదాలు ఉన్నాయి, యజుర్వేదాలు ఉన్నాయి, ఋగ్వేదం ఉంది, అదంతా వేరు. అలా.